అయోధ్య రామయ్య వద్దకు వెళ్తున్నారా? అయితే తప్పకుండా ఇవి కూడా చూసిరండి. గత ఏడాది హిందువుల చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం ప్రారంభం జరిగింది. చాలామంది బాలరాముడి దర్శనానికి వెళ్తున్నారు. మీరు కూడా అయోధ్యకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తే మాత్రం రామ మందిరంతో పాటు ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు మరికొన్ని ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కనక్ భవన్ ఆలయం. సీతారాములకు అంకితం చేయబడిన ఈ ఆలయం బంగారు స్తంభాలు, అద్భుతమైన నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఈ రాజభవనాన్ని రాముడు సీతతో వివాహం చేసుకున్న తర్వాత కైకేయి బహుమతిగా ఇచ్చిందని నమ్ముతారు. సీతాకి రసోయి. అయోధ్యలో ఉన్న సీతాకి రసోయి రాముడు భార్య సీత వంటగదిగా విశ్వసించబడే పవిత్ర స్థలం. హిందూ పురాణాలపై ఆసక్తి ఉన్నవారు తప్పక సందర్శించాల్సిన ప్రదేశం ఇది. అయోధ్య వెళితే ఇక్కడికి తప్పక వెళ్ళండి. త్రేతాకే ఠాకూర్. రామాయణ కాలంలో శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసిన ఆలయం ఇది. అయోధ్యలో నయాఘాట్ వద్ద ఉంది. ఇది ఉత్తర భారత నగర నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణ. ఇందులో సాంప్రదాయ శిఖలాలు కూడా ఉన్నాయి. నాగేశ్వర్నాథ్ ఆలయం. నాగేశ్వర్నాథ్ ఆలయాన్ని రాముడు కుమారుడు కుశుడు స్థాపించాడని చెబుతారు. పురాణాల ప్రకారం కుశుడు సరయూ నదిలో స్నానం చేస్తున్నప్పుడు తన చేతి పట్టీని పోగొట్టుకున్నాడు. దానిని అతనితో ప్రేమలో పడ్డ ఓ నాగకన్య ఎత్తుకెళ్ళింది. ఆమె శివభక్తురాలు కాబట్టి కుశుడు ఆమె కోసం ఈ ఆలయాన్ని నిర్మించాడు. చోటి దేవకాశి ఆలయం. చోటి దేవకాశి ఆలయం పవిత్ర అభయారణ్యం లోపల మరెక్కడా లేని సాహసయాత్ర ప్రదేశం. పురాతన కాలం నాటి ఈ ఆలయం బలం మరియు భక్తి దేవత దేవకాళికి అంకితం చేయబడింది. ఇది పురాణాలు, ఇతిహాసాలు మరియు బహుశా మాయాజాలంతో నిండి ఉంది. సూరజ్ కుండ్. ఇది పురాతన నీటి ట్యాంక్. దీనిని శ్రీరాముడు ఉపయోగించాడని నమ్ముతారు. ఈ చారిత్రక ప్రదేశంలోని ప్రశాంత వాతావరణం ఆస్వాదించవచ్చు. ఇక్కడ ప్రతిరోజు లేజర్ షో కూడా ఉంటుంది. అయోధ్య వెళ్ళిన వారు ఇది ఖచ్చితంగా చూడండి.